పుట్టిన వారాన్ని బట్టి స్త్రీ మనస్తత్వం ఇదే. పుట్టిన వారాన్ని బట్టి ఏ స్త్రీ మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు వారి పుట్టిన తేదీ, నక్షత్రాన్ని, సమయాన్ని బట్టి వారి జాతకం రాయించడం చేస్తుంటాము. ఈ జాతకం ద్వారా వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది, వారి జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా, ఉంటే వాటి పరిహారం ఏమిటి అనే విషయాలను జ్యోతిష్య పండితులు చెబుతుంటారు. అదేవిధంగా వారు జన్మించిన వారము అనగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఏ వారంలో జన్మించిన వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారము. ఈ వారం జన్మించిన అమ్మాయిలు ఎంతో తెలివైన వారు. వీరి ఊహాశక్తి మరియు జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏమి చెయ్యాలన్నా వీరిలో ఉత్సాహం ఉరకలు వేస్తూ ఉంటుంది. ఎన్ని కష్టాలు ఎదురైనా ఓటమిని అంగీకరించకుండా అనుకున్నది సాధిస్తారు. చెయ్యాలనుకున్న ప్రతి పని మరియు ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే మాత్రం ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. అయితే ప్రతి విషయంలో మొండి పట్టుదల ఎక్కువైతే కనుక సమస్యలు వస్తుంటాయి. సోమవారం. ఈ వారం జన్మించిన అమ్మాయిలు చాలా సున్నిత స్వభావులు. అందువల్ల ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ ఉంటారు. వీరికి ఆలోచనలు ఎక్కువ. తరచూ అధిక మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు. అయితే వీరు ఏ విషయాన్నైనా త్వరగా నేర్చుకోగలుగుతారు. పౌర్ణమికి దగ్గరగా ఉన్న సోమవారం రోజు జన్మించిన వారు ఏమి జరిగినా మంచిగానే తీసుకుంటారు. అదే అమావాస్యకు దగ్గరగా ఉన్న సోమవారం రోజు జన్మించిన వారు మాత్రం ప్రతి విషయంలోనూ ఒత్తిడికి గురవుతుంటారు. మంగళవారం. ఈ వారం జన్మించిన అమ్మాయిలు చాలా ఉత్సాహంగా ఉంటారు. వీరు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. అలాగే వారిలో ధైర్య సాహసాలు మొండుగానే ఉంటాయి. వీరు ఏ పని అనుకున్నా ఎంత ఆలస్యం అయినా సరే పూర్తి చేసేస్తారు. అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు వస్తాయి. తద్వారా నిరాశగా ఉంటారు. వీరి ఉత్సాహం వలన వైవాహిక జీవితంలో కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి.
బుధవారం. ఈ వారం జన్మించిన స్త్రీలు ఎప్పుడూ నవ్వుతూ ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడుతుంటారు. ఏదైనా సరే ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ నిర్ణయం తీసుకుంటారు. వీరు ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. అదే కొన్నిసార్లు వీరికి మంచి చేస్తుంది, మరికొన్నిసార్లు ఇబ్బందులకు గురి చేస్తుంది. ఏదైనా మనసు పెట్టి చేస్తే మాత్రం వీరు అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. గురువారం. ఈ వారం పుట్టిన అమ్మాయిలు కూడా నవ్వుతూ ఉంటారు. ఎప్పుడు ఉత్సాహంగా చురుగ్గా ఉంటూ ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడుతుంటారు. వీరికి మాటకారితనం ఎక్కువగా ఉండడం వల్ల వీరి చుట్టూ ఎక్కువ మంది ఉంటారు. వీరికి ప్రతిదీ చాలా ఎక్కువగా గుర్తుంటుంది. వీరిలో ఎక్కువ శాతం మందికి జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు. శుక్రవారం. ఈ వారం పుట్టిన అమ్మాయిలకి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా తెలివైన వాళ్ళు. ప్రతి విషయాన్ని వీరు గమనిస్తూ ఉంటారు. వీరు ఎవరితోనైనా సరే చాలా మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తారు. డబ్బుకు లెక్క లేకపోతే వీరు ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు. వీరికి ఇంట్లో ఉండే కన్నా బయటకు తిరగడం ఎక్కువ ఇష్టం. అంతేకాకుండా వీరికి అందరితోనూ గడపటం అంటే చాలా ఇష్టం. శనివారం. ఈ వారం జన్మించిన స్త్రీలు వారి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటూ ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. నమ్మకానికి, స్నేహానికి ప్రాణం పెడతారు. వీరితో ఉంటే ఎవరికైనా సరే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. చివరిగా ఇక్కడ చెప్పిన విషయాలు కేవలం పండితుల జ్ఞానం మరియు ఆసక్తిని దృష్టిలో ఉంచుకొని చెప్పినవి మాత్రమే. కొంతమందికి ఇక్కడ చెప్పినట్టే ఉంటాయి, మరి కొంతమందికి ఇక్కడ చెప్పినట్టు ఉండకపోవచ్చు. ఎందుకంటే పుట్టిన నక్షత్రం, రాశి, సమయాన్ని బట్టి, అలాగే మీరు పెరిగే వాతావరణాన్ని, మీ చుట్టుపక్కల మీ స్నేహితులు మరియు బంధువులను బట్టి మీ వ్యక్తిత్వం మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.